అంటే ఆయన విజిలేషన్ కాదు, ఖాళీ అండి అని. విజిలేషన్ ఖాళీ అండి.
ಏನೇನು ಮಾತಾಡ್ರಣ್ಣ, ಅಲ್ಲ ಅಲ್ಲ ಹೇಳವಾಗ ತೆಗಿತಾರೆ.
మీరు వాయిస్ ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా హిరేహాళ్ గ్రామం హై స్కూల్ హిస్టరీలో చాలా దురదృష్టకరమైన దివసం. ఈరోజు ముప్పై ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డీరాళ్ హై స్కూల్లో సెంటర్ తెచ్చుకున్నాము
ఎనభై ఎనిమిది నుంచి
ఎగ్జామ్
గ్రామస్తులందరూ కలిసి. అదే అయితే ఈసారి న్యూ ఎడ్యుకేషన్ క్లబ్ అవుతామనే ఉద్దేశంతో సెంటర్ మార్పు గ్రామస్తులకి కానీ స్కూల్ కమిటీ చైర్మన్లకు కానీ ఎవరికి తెలియకుండా ప్రభుత్వం కానీ ఎంఈఓ కానీ హెడ్ మాస్టర్ కానీ మాకు ఎవరికి తెలుపుకోకుండా చేసిండేది చాలా విచారించతగిన విషయము.
బాధాకరం.
దీనిలోన అందరూ పాల్గొని ఈ సెంటర్ ఈడే మిగిల్చుకునే ప్రయత్నం చేసి ఈడే సెంటర్ మిగిల్చుకుంటామని ఈ గ్రామస్తులకి చెప్తున్నాం.
మనవి.
ఈ డీరాళ్ గ్రామంలో ఒకటే మున్నూట యాభై స్టూడెంట్స్ ఉన్నారు. వేరే గ్రామం నుంచి సోమలాపురం నుంచి నలభై యాభై మంది ఉంటారు. ఈ మున్నూట యాభై స్టూడెంట్స్ ఇక్కడి నుంచి వేరే విలేజ్కి పోయేది ఈజీ అవుతుందా? వేరే విలేజ్ నుంచి ముప్పై నలభై మందిని తీసుకొని వచ్చేది విలేజ్ అవుతుందా? అధికారులు ఎలా దాన్ని మర్చిపోయినారో నాకంటూ అర్థం కావడం లేదు. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్య వైఖరికి మేము విచారించుతున్నాం. నిర్లక్ష్య వైఖరి ఎంఈఓ కానీ హెడ్ మాస్టర్ కానీ.
మన గ్రామంలో దురదృష్టకరంగా జరిగినట్టుంది. ఎందుకంటే మన ఎన్ని రోజుల నుంచి ఇక్కడ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతూ ఉండే ఈ స్కూల్లో, ఈరోజు వేరే దగ్గర మార్చినారని మా పిల్లలు తల్లిదండ్రులకు వచ్చి చెప్పిన దానికి అందరూ బాధాకరంగా ఉంది. ఇక్కడ కన్నడ సెక్షన్ ఉంది అని చెప్పి వేరే దగ్గర మనం ఏమని అడిగితే తెలుగు కన్నడ మీడియం అని అట్లా ఇట్లా చెప్తూ ఉంటారు. ఇక్కడ కన్నడ సెక్షన్ పిల్లలు తీసుకుని పోయి వేరే దగ్గర రాపించకి వీలు ఎట్లయితుంది? అందుకోసమే మీరు ఇక్కడే చేయాలని చెప్పి మనము అందరికీ విన్నపం చేస్తున్నాము.
ఎట్టి పరిస్థితుల్లో మాకు సెంటర్ ఈడే ఇరాళ్ళని ఈడు లేకుంటే అది కావాల్సి ఇప్పుడు పోయి సాయిబికా స్కూల్ని ఎస్డిఎం స్కూల్ చూసేస్తామంటే చూసేస్తాం రండి ఇప్పుడే.
కాదు సార్, వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడుగుతున్నారు, బెంచెస్ అవి మనకి ఉండాలి.
సార్
అవి అరేంజ్ చేస్తాంలే సార్.
మనము ఫస్ట్ సెంటర్లు అవి ఒకవేళ కొంచెం అటు ఇటు ఉన్నా మనం సెంటర్ పోగొట్టుకోకూడదు కాబట్టి
కాదు సార్,
అదే మన అదే మళ్ళా
దానిలోనే మనం రిప్రజెంట్ చేద్దాం.
కాదు సార్, ఎప్పుడు ఈడ ఉన్నప్పుడు కూడా వేరే కుటుంబ నుంచి మెయిన్ స్కూల్ నుంచి షిఫ్ట్ చేసేవాళ్ళు.
బెంచ్లు ఉండాలి సార్, అన్ని స్కూల్లో ఉండే బెంచ్లు. అంతా దగ్గర బెంచ్లు
అదే చెప్తున్నా నేను, మేము ఇక్కడికే అని కానీ ఏసీ కానీ మాట్లాడినాము.
ಎಲ್ಲ ಸ್ಕೂಲ್ ಅದ ನಮ್ದು ಕಾರಣ ನಮ್ಮ ಸ್ಕೂಲ್ ಕುರುಕಲ್ಲ ಕದವ, ಅಲ್ಲಿ ಮೇನ್ ಸ್ಕೂಲ್ కదా ಬೆಂಚ್ ಮಸ್ತ್ ಅದಾವ.
మీరు వేరే ఎప్పటికీ సఫిషియంట్ మెటీరియల్ లేదు. ఎలిమెంటరీ స్కూల్ నుంచి తీసుకుని వచ్చినాకే ఈడ సెంటర్ జరుగుతుండేది.
ಅಲ್ಲೇವ ತಂದಿಡ್ತಿದ್ರು ಇವ್ರು, ತಂದಿಟ್ರ ట్రాక్టర్లో మూడు రోజులు తోలుతాం, మళ్ళీ మూడు రోజులు వేసుకుని పోతాం.
పోయిన సంవత్సరం కూడా
ఇదే సమస్య ఉంటుంది.
ಏ ಬೆಂಚ್ ಅದು ಬಾರಿ ತಂದು ಹಾಕಿರಕ್ಕೆ ಇವರು ಬೆಂಚ್ ಎಲ್ಲ ಅದಾವ, ಎಲ್ಲ ಸ್ಕೂಲ್ ಅದಾವ.
అక్కడి నుంచి.
నేను గ్రామస్తులందరికీ శుభోదయం. మన పాఠశాల జెడ్పిహెచ్ఎస్ డి హిరేహాల్లో ముప్పై ఐదు సంవత్సరాలుగా tenth class S S C examination centre ఉండేది. మీరు అనుకున్నట్లు హెడ్ మాస్టర్ కానీ ఎంఈఓలు కానీ సెంటర్ పోవాలా అని కోరుకునే వాళ్ళు కాదు. మేము అలాంటి అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కమిషనర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏసీలకు, అంటే ఏమి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్కు సెంటర్లను వెరిఫై చేయమన్నారు. అందులో భాగంగా మన సెంటర్కు ఏసీ గారు ఇచ్చేసి ఇక్కడ జూనియర్ కాలేజు మరియు హై స్కూల్ ఉన్నాయని కారణం చెప్తూ దానికంటూ కొత్త జీవో వచ్చింది. ఎక్కడైతే జూనియర్ కాలేజ్ హై స్కూల్ ఉందో అక్కడ హై స్కూల్ సెంటర్ను పక్కన అడ్జస్ట్ చేస్తాము అని అన్నారు. మరి మేమైతే ఈ సెంటర్ను పోగొట్టుకోవడానికి నేను యాజ్ ఏ హెడ్ మాస్టర్గా నాకు ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టం లేదు. ఇక్కడ ఖచ్చితంగా సెంటర్ ఉండాలని నేను కూడా కోరుతున్నాను. మా పాఠశాలలో ఒకవేళ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరగడం కారణంగా ఇక్కడ టెన్త్ క్లాస్ సెంటర్ ఇవ్వడానికి ప్రభుత్వానికి ఇబ్బంది అయితే ఆల్టర్నేట్గా సాయి వికాస్ అనే ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, మరియు ఎస్జిఎం అనేటటువంటి మరొక ప్రైవేట్ స్కూల్ ఉంది. ఆ రెండు స్కూళ్లను ఎంఈఓ సార్తో పాటు గ్రామస్తుల గ్రామ పెద్దలతో పాటు మేము అక్కడికి విచ్చే అక్కడికి పోయి అక్కడ ఒకవేళ ఏవైనా అరాకొర సౌకర్యాలు లేకపోయినా వాటిని మేమే సమకూర్చుకుంటాము. ఆ సౌకర్యాలు సమకూర్చుకొని మా హిరేహాల్లో సెంటర్ కావాలని నేను అధికారులకు హెడ్ మాస్టర్గా నేను విన్నవించుకుంటున్నాను సార్.